నమస్తే ఫ్రెండ్స్, చిన్ని కుట్టికి స్వాగతం. Welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మ్యాగీని హెల్దీ వేలో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను.
ఒక కడాయి తీసుకొని కడాయి హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో చూపించే విధంగా ఆనియన్స్, టమాటోస్, క్యారెట్, బీట్రూట్, ఆలుగడ్డలు, పచ్చిమిర్చి కట్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ లైట్ గోల్డెన్ షేడ్ వచ్చాక పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కరివేపాకు వేయాలి. కరివేపాకు కూడా కలుపుకొని టమాటోస్ వేయాలి. టమాటోస్ వేసి ఇంకోసారి కలిపి అన్నీ బాగా కలుపుకొని ఇప్పుడు క్యారెట్, బీట్రూట్, ఆలుగడ్డ దీంట్లోకి వేసి అన్నీ బాగా నూనెలోనే వన్ టు టూ మినిట్స్ వేగాలి. వేగిన తర్వాత మంచి కలర్ రావాలి, మగ్గే మగ్గియాలి. మగ్గించిన తర్వాత ఈ విధంగా వచ్చేంత వరకు బాగా నూనె పైన తేలాలి. తర్వాత కొన్ని నీళ్ళు పోసుకొని బీట్రూట్, క్యారెట్, ఆలుగడ్డ ఉడికించాలి. నేను ఫోర్ ప్యాకెట్స్ తీసుకున్నాను. దాంట్లోకి వచ్చిన పొడి పక్కన పెట్టుకోవాలి మసాలా. తర్వాత మగ్గాక పసుపు, తగినంత ఉప్పు, టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అన్నీ కూరగాయలకి బాగా పట్టేటట్టు ఒకసారి కలుపుకొని నేను దీంట్లోకి అలాగే ధనియాల పొడి వేస్తున్నాను. కొన్ని వాటర్ పోసి ఫోర్ ప్యాకెట్స్ తీసుకున్న మ్యాగీ మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. వేసిన తర్వాత బాగా ఉడికించిన తర్వాత లాస్ట్లో మ్యాగీకి వచ్చిన మసాలా పొడి వేసి మసాలా అంతా దానికి పట్టేటట్టు కలుపుకోవాలి. కలిపిన తర్వాత లాస్ట్కి కొత్తిమీర వేసి తీసుకొని చల్లారాక పక్కన పెట్టుకోవాలి. అంతే. పిల్లలకి ఎంతో ఆరోగ్యకరంగా ఇష్టంగా తినిపిస్తే హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, కామెంట్ చేయండి.